వికలాంగులు అన్ని రంగాలలో రాణించేలా రాష్ట్ర ప్రభుత్వం అండగా నిలుస్తుందని రాష్ట్ర ఎస్సీ ఎస్టీ మైనార్టీ దివ్యాంగులు వయోవృద్ధుల శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అన్నారు. karimnagarలోని రేకుర్తిలోని ప్రభుత్వ బదిరుల ఆశ్రమ పాఠశాలలో మహిళలు, పిల్లలు, వికలాంగులు, వయోవృద్ధుల శాఖ ఆధ్వర్యంలో చేపట్టిన అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవ వేడుకలకు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి, మహిళా శిశు సంక్షేమ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ అనితా రామచంద్రన్, వయోవృద్ధుల దివ్యాంగుల సంక్షేమ శాఖ డైరెక్టర్ శైలజతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి ఉత్సవాలని ప్రారంభించారు. అనంతరం వికలాంగులు చేపట్టిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆహుతులని అలరించాయి. దివ్య దృష్టి పేరిట నూతనంగా రూపొందించిన యూట్యూబ్ ఛానల్ ని మంత్రి ఆవిష్కరించారు. దివ్యాంగుల సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వం 50 కోట్ల నిధులు కేటాయించిందని మంత్రి పేర్కొన్నారు. వికలాంగులైన ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. బదిరుల ఆశ్రమ పాఠశాలలో వచ్చే విద్యా సంవత్సరం నుంచి ఇంటర్ తరగతులు ప్రారంభించేలా చర్యలు తీసుకుంటున్నట్లు పేర్కొన్నారు. ఇందిరమ్మ ఇండ్ల మంజూరీలో 5% దివ్యాంగులకి కేటాయించేలా కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో వికలాంగులు, శిశు సంక్షేమ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ అనితా రామచంద్రన్, వయోవృద్ధుల దివ్యాంగుల సంక్షేమ శాఖ డైరెక్టర్ శైలజ, దివ్యాంగుల cooperative chairman Veeraiah, SUDA chairman Komatireddy Narender Reddy, జిల్లా సంక్షేమ అధికారి సరస్వతి, మెప్మా పీడీ స్వరూపారాణి, అధికారులు, వికలాంగుల సంక్షేమ సంఘం ప్రతినిధులు, దివ్యాంగులు పాల్గొన్నారు.
మన సెక్షన్స్ కూడా అప్గ్రేడ్ చేసి దానికి సంబంధించిన హయ్యర్ ఎడ్యుకేషన్ అనితా రామచంద్ర గారితో మాట్లాడి ఆ హయ్యర్ ఎడ్యుకేషన్ సైన్ ద్వారా ఏదైతే లాంగ్వేజ్ ఉంటుందో మన ప్రభుత్వ నిబంధనలు అనుగుణంగా కూడా రికగ్నిషన్ ఇప్పించే విధంగా రేపు జూన్లో క్లాసెస్ మొదలైతాయి. 10th తర్వాత పిల్లలు ఎవరు కూడా డ్రాప్ అవుట్స్ కాకుండా మన భవిష్యత్తు ముందుగా ఉండే విధంగా 10th తర్వాత ఇంటర్మీడియట్ తర్వాత డిగ్రీ వరకు కూడా మీ మంత్రిగా నేను బాధ్యత తీసుకుంటా. మీ చదువుకు సంబంధించినటువంటి ఏదైతే మీ సైన్ ద్వారా మీకున్నటువంటి మీ లాంగ్వేజ్ ద్వారా లిపి ద్వారా ఏ విధమైన ఎడ్యుకేషన్ వస్తుందో ఆ ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి ఎక్స్పోర్ట్ సంబంధించినటువంటి టీచర్స్ తీసుకొచ్చి ట్యూటర్స్ తీసుకొచ్చి మీకు పెద్ద ఎత్తున బోధన చేస్తా అన్న విషయాన్ని ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో పూట మా పిల్లలందరికీ కూడా మనవి చేస్తున్నాం. ఎందుకంటే మన పిల్లలకు చదువు అనేది చాలా గొప్పది. ఈరోజు అన్ని విధాలు దేవుడు మమ్మల్ని చల్లగా చూసి మా లాంగ్వేజ్లో మీరు చదువుకున్నప్పటికీ మరి మీకున్నటువంటి ఆ దేవుడు భగవంతుడు ఈ భూమి మీద తీసుకొచ్చినటువంటి ఇబ్బంది లోపల మన దివ్యాంగుల పరంగా మీకు ఇబ్బంది ఉన్నప్పుడు మన ప్రభుత్వం అండగా ఉండాలి.